Hello hi అండి అందరికీ, welcome back to Jangaon Pilla YouTube channel. ఈరోజు అయితే మేము ఫ్యామిలీతో కలిసి బెక్కంటిలో ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వచ్చాము. ఈ వీడియోలో అయితే నేను బెక్కంటి రామలింగేశ్వర స్వామి ప్రాముఖ్యత అండ్ మా జర్నీ ఎలా జరిగిందో మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి నా ఫస్ట్ లాంగ్ వీడియో. నా వేలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. ఫస్ట్ పార్ట్లో వచ్చేసి మేము ఎలా స్టార్ట్ అయ్యాము, మా దర్శనం ఎలా అయ్యింది అనేది చూపిస్తాను మీకు. మేమైతే ఫస్ట్ మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వల్లంపట్ల నుంచి స్టార్ట్ అయ్యాము. వల్లంపట్ల నుంచి బెక్కంటికి వచ్చేసి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. మా అత్తమ్మ వాళ్ళు అయితే ప్రతి సంవత్సరం బెక్కంటి గుట్టకి వెళ్తారు. అయితే ఫస్ట్ ట్రిప్లో మాత్రం నేను, మా ఆయన, మా అత్తమ్మ, మా అమ్మ అండ్ మా నానమ్మ, మా తాత అండ్ పిల్లలు కలిసి వెళ్తున్నాము. సెకండ్ ట్రిప్లో అయితే మా ఆడపడుచు, మా అన్నయ్య అండ్ మా మా ఇద్దరు మామయ్యలు వస్తున్నారు. మాకు బెక్కంటి చాలా దగ్గర అని చెప్పానుగా, మేమైతే ఫైనల్గా బెక్కంటి రీచ్ అయ్యాము. మీకు కనిపిస్తుందిగా వీడియోలో బెక్కంటి గుట్ట ఎంట్రీ ఇస్తున్నాము. ఫస్ట్ మేమైతే వండుకోవడానికి ఒక ప్లేస్ చూసుకొని సామాన్ అంతా షిఫ్ట్ చేసి, నెక్స్ట్ దేవుని దర్శనానికి వెళ్ళొచ్చాక పోచమ్మకు బోనం చేసి పోచమ్మ దగ్గర కోడిని కట్ చేసి నెక్స్ట్ వంట స్టార్ట్ చేస్తాము. సో అందుకే ప్లేస్ అంతా క్లీన్ చే క్లీన్ చేస్తున్నాము మొత్తం. నేను ఒక్కదానే తెగ కష్టపడిపోతున్నట్టు మా పిల్లలు వచ్చారు. నేను క్లీన్ చేస్తాను, నేను క్లీన్ చేస్తాను అనుకుంటూ, సరే నాకే ఎంత హెల్ప్ అవుతుంది కానీ సరే అని చెప్పాను. వాళ్ళు కూడా చూడండి ఎలా క్లీన్ చేస్తున్నారో. మేమైతే ఇక్కడ క్లీన్ చేస్తూ ఉన్నాం. మా అమ్మ వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు మాత్రం సామాన్ షిఫ్ట్ చేస్తూ ఉన్నారు. కార్లో నుంచి సామాన్ దింపి తీసుకొస్తున్నారు ప్లేస్కి వచ్చేసి. చూడండి ఎలా తీసుకొస్తున్నారు. సో ప్లేస్ అంతా క్లీన్ చేయడం అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే ఆ ప్లేస్లోనే అలానే కూర్చోలేము కదా, అందుకని పెద్ద పరద తెచ్చుకున్నాము. పరద అంతా మొత్తం పరిచి అంతా రే సెట్ చేస్తున్నాము. పరద వేయడం అంతా సెట్ చేసుకోవడం అయిపోయింది. మేమైతే ఇప్పుడు దర్శనానికి స్టార్ట్ అయ్యాము. ఫ్యామిలీ అంతా కలిసి దర్శనానికి వెళ్తున్నాము. చూడండి, ముందు మా హస్బెండ్, మా అమ్మ, మా అత్తమ్మ, మా మామయ్యలు, మా ఆడపడుచు, మా అన్నయ్య, నానమ్మ అండ్ అందరం కలిసి వెళ్తున్నాము. మాకైతే లేట్, చాలా లేట్ అయిపోయింది. ఎప్పుడైనా ప్రతిసారి తొందరగా వచ్చేది, కానీ ఈసారి ఎందుకో చాలా లేట్ అయిపోయింది. మేమైతే లెవెన్ కల్లా వెళ్ళాము దర్శనం. మేమైతే ఫైనల్గా వచ్చేసి గుట్టపైకి అయితే రీచ్ అయ్యాము. ఈ గుడి వచ్చేసి చాలా పురాతనమైనది. కాకతీయుల రాజుల కాలం నుంచి ఈ గుడి అనేది ఉంటుంది. ఇక్కడ మనం ఎలాంటి కోరిక కోరుకున్నా కానీ నెరవేరుతుందని ఇక్కడ ఉన్న జనాల నమ్మకం. ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్ళినట్లయితే గుడి లోపల చాలా విగ్రహాలు ఉంటాయి. అండ్ గుడి లోపల ఒక చిన్న గర్భగుడి ఉంటుంది. ఆ చిన్న గర్భగుడిలో ప్రతిరోజు శివునికి నిత్యారాధన జరుగుతూ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేను కనుక మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. అసలు ఈ గుడి యొక్క ప్రాముఖ్యత ఏంటి, ప్రతి ఏడాది ఇక్కడ జాతర జరుగుతుంది కదా, అంటే ఎందుకు అంతమంది వస్తారు అని మేము ప్రతి ఒక్కటి ఇక్కడ ఉన్న పూజారిని అడిగి తెలుసుకున్నాము. మీరే వినండి ఆయన మాటల్లో ఎలా చెప్పారో గుడి గురించి, ఈ గుడి గురించి అండ్ దేవుడి గురించి.
తెలంగాణలో సిద్దిపేట జిల్లాలో మద్దూరు మండలంలో ప్రసిద్ధమైనటువంటి కాకతీయుల నాటి పుణ్యక్ష.
క్షేత్రం బెక్కంటి శ్రీ రామలింగేశ్వర స్వామి. ఈ స్వామివారు కాకతీయుల కాలం నుంచి సేవా పూజా విధులు అందుకుంటూ భక్తులకు కొంగు బంగారమై సాక్షాత్తుగా పరమేశ్వరుడే స్వప్నంలో వచ్చి ఆపరేషన్ చేసి ఎన్నో వ్యాధులను నయం చేసినటువంటి మూర్తి ఇక్కడ మనకు రామలింగేశ్వర స్వామి.
ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది. మళ్ళీ కిందికి వచ్చి పోచమ్మ తల్లికి బోనం చేసుకొని తీసుకొని పోచమ్మ గుడికి వచ్చాము. మా అత్తమ్మ అయితే పోచమ్మ తల్లికి ఓడిబియ్యం పోస్తాను మొక్కుందట. అందుకే ఫస్ట్ పోచమ్మ తల్లికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి దీపారాధన చేసింది. తర్వాత ఇక మేమందరం ముత్తైదులు ఐదుగురు ముత్తైదులు కలిసి పోచమ్మ తల్లికి ఓడిబియ్యం పోసాము. ఇక అసలైన దావత్ ఇప్పుడు స్టార్ట్ అయింది. మా హస్బెండ్ అయితే కోడిని కట్ చేస్తున్నారు, మా మామయ్య అయితే మేక తలకాయని కట్ చేస్తున్నారు. మేమైతే ఇక వంట ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. పాపం మా అత్తమ్మ ఒకతే వంట చేస్తుంది కానీ ఇక నేను కూడా మా అత్తమ్మకు హెల్ప్ చేద్దామని హెల్ప్ చేస్తున్నాను. మా అమ్మ మా నానమ్మ వాళ్ళంతా ఇక కూరగాయలు కట్ చేస్తున్నారు. ఇక మా ఆడపడుచు అయితే మంచిగా కూర్చుంది, కూర్చొని చూస్తుంది మేము ఎట్లా చేస్తున్నామా, ఏం పని చేస్తున్నామా అని. ఇక ఆడపడుచుల గురించి తెలిసిందే కదా, ఇంటి కోడలు పని చేస్తుంటే ఆడపడుచులు దర్జాగా కూర్చొని ఎంజాయ్ చేస్తుంటారు. కోడిని అయితే కట్ చేయడం అయిపోయింది. ఇక ఇప్పుడైతే చికెన్ పొయ్యి మీద వేసేస్తున్నాం. ఇటు చికెన్ పొయ్యి మీద వేసాము. ఇంకొక పొయ్యిని పెట్టేసి ఇంకొక పొయ్యి మీద అన్నం అన్నంకి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. మా నానమ్మ అయితే రైస్ కడుగుతుంది, మేమైతే ఇంకో పొయ్యి ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. ఇంకో ప్రిపేర్ ఇంకో పొయ్యి ప్రిపేర్ చేసుకొని ఇంకో గిన్నె పెట్టేసాము. ఈ పొయ్యి మీద అయితే చికెన్ కుక్ అవుతుంది. ఇప్పుడు ఇంకో పొయ్యి మీద బగార్ రైస్కి ఇంగ్రీడియంట్స్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అదైతే
ఇటున్న పుల్ల తీసి అన్నట్టు గదంటే కారం వేసి తాగిన కారం అత్త కూడా అయితే కారం వేసి
కారం ఉందా బాగా?
గన్ను ఉడకదంటిగా
వాటర్ ట్యాంక్ మాకు పక్కనే అన్నట్టు. వాటర్ వాటర్ తీసుకురావడానికి నేను మా ఆయన ఇద్దరం కలిసి వెళ్ళాము. నేను బిందె ఎత్తుకొని వస్తున్నాను, మా ఆయన బకెట్ పట్టుకొని వస్తున్నాడు. ఇప్పుడు ఇంకో పొయ్యి మీద బగార్ రైస్కి అయితే వాటర్ అయితే రెడీ అవుతుంది. ఫైనల్గా చికెన్ వండడం అయితే అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది చూడండి. ఎసరు వచ్చేసింది, రైస్ అయితే వేసేసాము. అండ్ ఇంతకుముందు చెప్పాను కదా చికెన్ అయిపోయిందని, అదే పొయ్యి మీద ఇంకో గిన్నె పెట్టేసుకొని తలకాయ కూర వండడం స్టార్ట్ చేసాము.
సో ఫైనల్గా వచ్చేసి అన్నం కూడా రెడీ అయిపోయింది, మనకు తలకాయ కూర కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే సర్వ్ చేసుకుంటున్నాము అందరం కూర్చొని. మేమైతే మార్నింగ్ వచ్చేటప్పుడు వల్లంపట్ల నుంచి కళ్ళు తీసుకొచ్చుకున్నాము. ఇక మన తెలంగాణలో గురించి తెలిసిందే కదా, ముక్క సుక్క లేనిది ముద్ద దిగదు. అండ్ అందులోకి మార్నింగ్ వచ్చే ముందు పూరీలు చేసుకున్నాము. అండ్ ఆ పూరీలు ప్లస్ పేలాలు, పేలాలు విత్ చికెన్ గ్రేవీ సూపర్ ఉంటుంది కాంబినేషన్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మేమైతే ఈ జాతర అని కాదు, ఏ జాతరకి వెళ్ళినా ఫ్యామిలీ అందరం కలిసి మంచిగా దర్శనం చేసుకొని తిని ఎంజాయ్ చేసి వస్తాము. సాంగ్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ తింటున్నాము. చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నాము.
చెప్పండి, నువ్వు వెజ్ నాన్ వెజా?
భోజనాలు ఎప్పుడు?
ఆ నాన్ వెజ్లు ఇచ్చండి.
నాన్ వెజ్ ఏది కావాలి? Chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, fish curry, fish fry, prawns curry.
Aunty అన్ని కర్రీస్ కొంచెం కొంచెం ఇచ్చండి.
One curry hundred, one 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 curry hundred, two curries one fifty, two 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 curries one fifty, three curries two hundred. అలా ఐటమ్ బట్టి.
రే ఒక్కొక్క కర్రీకి అంత రేట్స్ ఉంటే మన ఆల్ మిక్స్ ఎంత ఉంటుందంట? మనం అన్ని కొంచెం కొంచెమే కదరా, మరి అంత ఎక్కువ ఉండదు, తిను.
మీది మొత్తము థౌసండ్ అయింది.
ఎందుకండి?
రెండు లివర్లు ఎక్స్ట్రా. రెండు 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 లివర్లు ఎక్స్ట్రా. రెండు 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 లివర్లు ఎక్స్ట్రా. రెండు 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 లివర్లు ఎక్స్ట్రా.
ఫుడ్ చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి.
అమ్మగారు భోజనాలు ఎప్పుడు?
ఆయన చెప్పండి, నువ్వు వెజ్ నాన్ వెజా?
ఆ నాన్ వెజ్లు ఇచ్చండి.
నాన్ వెజ్ ఏది కావాలి? Chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, fish curry, fish fry, prawns curry.
Aunty అన్ని కర్రీస్ కొంచెం కొంచెం ఇచ్చండి.
One curry hundred, one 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 curry hundred, two curries one fifty, two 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 curries one fifty, three curries two hundred. అలా ఐటమ్ బట్టి.
రే ఒక్కొక్క కర్రీకి అంత రేట్స్ ఉంటే మన ఆల్ మిక్స్ ఎంత ఉంటుందంట? మనం అన్ని కొంచెం కొంచెమే కదరా, మరి అంత ఎక్కువ ఉండదు, తిను.
మీది మొత్తము థౌసండ్ అయింది.
ఎందుకండి?
రెండు లివర్లు ఎక్స్ట్రా. రెండు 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 లివర్లు ఎక్స్ట్రా. రెండు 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 లివర్లు ఎక్స్ట్రా. రెండు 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 లివర్లు ఎక్స్ట్రా.
ఫుడ్ చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి.
ఫైనల్గా మా దావత్ అయితే కంప్లీట్ అయ్యింది. అన్నీ సదురుకొని మళ్ళీ ఇంటికి బయలుదేరాము. ఈ వీడియో మాత్రం మొత్తం తీసింది అయితే మా కోడలు, క్రెడిట్ మాత్రం మా కోడలకే ఇవ్వాలి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఫస్ట్లో చెప్పినట్టు ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. అండ్ మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Thank you for watching Jangaon Pilla YouTube channel.